Hello guys, welcome to my channel Praveen World. మీ మీరే మీ అందరికైతే మా ఛానల్కి అయితే స్వాగతం ఫ్రెండ్స్. మీ ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు అయితే మనం England versus India Lord's test మూడో రోజు అయితే పూర్తయింది. ఈ మ్యా ఈ మ్యాచ్ ఇప్పుడు సూపర్ థ్రిల్లింగ్ స్టేజ్లో అయితే ఉంది. K L Rahul super century, Pant గాయం తర్వాత మంచిగా సూపర్ ఇన్నింగ్స్ అయితే ఆడిండు. ఇప్పుడు ఎవరిది పై చేయి ఈ video full day day three review అయితే మీకోసం అయితే చూ ఫుల్గా రివ్యూ అయితే చేద్దాము. అంతలో అంతవరకు అయితే మీరైతే వీడియోని చివరి వరకు చూడండి, మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే మర్చిపోకుండా లైక్ చేసి పక్కనున్న గంట సింబల్ని ఆన్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇండియా స్టార్ట్ అయితే ఇండియా అయితే డే త్రీని వన్ ఫార్టీ నూట నలభై ఐదు పరుగులకి మూడు వికెట్ల నష్టంతోనైతే ఈ ఈ డే త్రీని అయితే స్టార్ట్ చేసింది. KL రాహుల్ రిషబ్ పంత్ జోడీ అయితే అద్భుతంగా ఆడిందని అయితే చెప్పుకోవాలి. నూట నలభై ఒక్క పరుగుల భాగస్వామ్యం అయితే చేశారు. KL రాహుల్ అయితే సూపర్ సెంచరీ, ఈ సిరీస్లో ఈ సిరీస్లో రెండో సెంచరీ. లార్డ్స్ గ్రౌండ్లో అయితే ఇది రెండో సెంచరీ అనమాట KL రాహుల్కి. Two thousand seventy two thousand twenty వన్లో ఒక సెంచరీ వేసిండు, మళ్ళీ ఇప్పుడు ఒక సెంచరీ. ఇండియా చాలామంది ఇండియన్స్కి రికార్డ్ ఒక సెంచరీ కొట్టాలంటేనే ఎవరి వల్ల కాలేదు. అసొంటిది KL రాహుల్ ఈ గ్రౌండ్లో రెండు సెంచరీలు అయితే వేశాడు. హానర్ బోర్డులో అయితే రెండు టూ టైమ్స్ అయితే ఎక్కిండు అనమాట KL రాహుల్. ఇంకో సైడ్ రిషబ్ పంత్ కూడా మంచి యాటిట్యూడ్, మంచి స్ట్రైక్ స్ట్రైకింగ్తో అయితే ఆడాడు. అతని వేలికి గాయమైనా కూడా మంచి పట్టుదలతో ఈ టీమ్ టీం కోసం అయితే ఆడి డెబ్బై నాలుగు పరుగులు చేసి అనవసరంగా రన్అట్ అయితే అయ్యిండు అనమాట. రన్అట్ పంత్ రన్అట్ అయితే ఎట్లయిందంటే ప ఇంకొంచెం టై ఇంకొంచెం సేపు పంత్ ఆడి ఉండుంటే లంచ్ టై లంచ్ తర్వాత మంచిగా అయ్యేది. మన ఇండియాకు ఒక ఫోర్ ఫిఫ్టీ అట్లా పోయేది స్కోరు, మనకు లీడ్ దొరికేది. కానీ కానీ లంచ్కు ముందు బెన్ స్టోక్స్ ఒక డైరెక్ట్ సూపర్ హిట్తోనైతే పంతునైతే రన్అట్ చేశాడు. ఇది ఇండియా ఇది ఇండియా టీమిండియా మూమెంటంని అయితే చాలా వరకు అయితే దెబ్బతీసింది అని అయితే చెప్పుకోవచ్చు. అదే లాస్ట్ ఓవర్ అనమాట. ఆ ఓవర్ ఆడి ఉంటే రిషబ్ పంత్ లంచ్ తర్వాత వచ్చి బాగా ఆడేవాడు. కానీ మన బ్యాడ్ లక్ ఏంటంటే అది కరెక్ట్ డైరెక్ట్ హిట్ తాకిందనమాట. ఇది ఇండియాకి ఈ మా ఈ ఈ ఇన్నింగ్స్లో ఇదే పెద్ద టర్నింగ్ పాయింట్ అని అయితే చెప్పుకోవచ్చు. చాలా పెద్ద టర్నింగ్ పాయింట్. రిషబ్ పంత్ ఉంటే ఆల్ ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు అలా స్కోర్ వెళ్ళేది. కానీ అతను రన్అట్ చాలా వరకు దెబ్బతీసింది అని అయితే చెప్పుకోవాలి. ఆ తర్వాత వాషింగ్టన్ సుందర్ కానీ నితీష్ కుమార్ రెడ్డి, తర్వాత జడేజా వచ్చాడు. జడేజా అయితే సూపర్ ఫామ్లో ఉండు. సెకండ్ టెస్ట్ మ్యాచ్లో కూడా రెండు హాఫ్ సెంచరీలు వేసిండు. ఈ ఇన్నింగ్స్లో కూడా డెబ్బై రెండు పరుగులతోని KL రాహుల్కి మంచి బా KL రాహుల్ అవుట్ అయిన తర్వాత మంచి లోవర్ ఆర్డర్తోని మంచి మంచి ఇన్నింగ్స్ ఆడి మంచి స్కోర్ మననైతే బాగా మంచి స్కోర్ చేయడంలో ఉపయోగపడ్డాడు అనమాట. అతనికి రవీంద్ర జడేజాకు తోడుగా వాషింగ్టన్ సుందర్ కానీ నితీష్ కుమార్ రెడ్డి కూడా టెస్ట్ టీ ట్వంటీ ప్లేయర్ అయినా మంచి ఇన్నింగ్స్ ఆడిండు. ఇరవై తొమ్మిది పరుగులు చేసిండు తొంభై బాల్ ఆడి మంచి రవీంద్ర జడేజాకి అయితే మంచి సపోర్టు. తర్వాత వాషింగ్టన్ సుందర్ వచ్చాక కూడా మంచి మంచి బ్యాటింగ్ చేసి మంచిగా లోవర్ ఆర్డర్ అందరు మంచిగా సమయస్ఫూర్తితో ఆడైతే మన ఇండియా స్కోర్ని మొత్తానికి three hundred and eighty seven రన్స్ని అయితే దగ్గర దాకా అయితే తీసుకెళ్లారు. ఇదైతే ఇంగ్లాండ్ స్కోర్ అయితే సమానం అనమాట. ఇది ఒక రకంగా మంచి స్కోర్ అని అయితే చెప్పుకోవచ్చు మనము. ఇంగ్లాండ్ బౌలర్లు అయితే క్రిస్ వోక్స్ అయితే మూడు వికెట్లు అయితే తీసి మంచి మంచి బౌలింగ్ అయితే వేసిండు అనమాట. క్రిస్ వోక్స్ అయితే ఈ ఇన్నింగ్స్లో అయితే అతని బాల్ బాగా స్వింగ్ అయింది, మంచిగా వేసి మూడు వికెట్లు అయితే వేసిండు. అందులో మెయిన్ అయితే సూపర్ ఫామ్ ఇన్ఫామ్ బ్యాటర్ అయిన శుభ్మన్ గిల్ వికెట్ అయితే తీశాడు అతను. జోఫ్రా ఆర్చర్ కూడా నాలుగు సంవత్సరాల తర్వాత టెస్ట్ మ్యాచ్కి రిటర్న్ వచ్చి రెండు వికెట్లు అయితే తీశాడు. అతను వేసిన ఫస్ట్ ఓవర్ టూ బాల్స్కే జైస్వాల్ వికెట్ అయితే తీసిండు. ఫోర్ ఓవర్స్ తర్వాత వచ్చిన ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చినా కూడా మంచి ఫామ్ మంచి ఫామ్తో మంచి స్పీడ్తో అయితే బౌలింగ్ వేశారు. వీళ్ళిద్దరికి తోడు జేడన్ కార్స్ కూడా మంచి బౌలింగ్ వేసి ఒక వికెట్ అయితే తీశాడు. ఇంకో స్పిన్నర్ షోయబ్ బషీర్ కూడా ఇంపార్టెంట్ KL రాహుల్ వికెట్ అయితే తీశాడు. తర్వాత కాకపోతే KL రాహుల్ వికెట్ తీసిన తర్వాత షోయబ్ బషీర్కి అయితే గాయంతో అతనైతే ఫీల్డ్ వదిలి అయితే వెళ్ళిపోయాడు. ఇది ఇంగ్లాండ్ టీంకి అయితే చిన్న మైనస్. మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్లో బౌలింగ్ చేయగలుగుతాడా లేదా అన్న అయితే మనం వేచి అయితే చూడాలి. ఇంకోటి ఈ మ్యాచ్లో ఇంకోటి ఏంటంటే జో రూట్ అయితే రీ వరల్డ్ రికార్డు క్యాచ్ అయితే పట్టిండు అనమాట. ఇంతవరకల్లా టెస్ట్ మ్యాచ్ క్రికెట్లో వికెట్ కీపర్ కాకుండా మిగతా ఏ ఫీల్డర్ కూడా ఇన్ని క్యాచ్లు అయితే పట్టలేదు. ఇన్ని ఇన్ని ఇయర్స్ అయితే రాహుల్ ద్రావిడ్ రికార్డు ఉండే two hundred and ten catches. ఇప్పుడు ఆ రాహుల్ ద్రావిడ్ క్యాచెస్ రికార్డుని అయితే జో రూట్ దాటి two hundred and eleven catch అయితే పట్టారు. నాన్ వికెట్ కీపర్గా ఇదైతే బెస్ట్ రికార్డ్ అని అయితే చెప్పుకోవాలి. ఇంగ్లాండ్ అయితే తమ సెకండ్ ఇన్నింగ్స్ని అయితే స్టార్ట్ చేసింది. కేవలం ఒక రెండు ఒకే ఓవర్ ఆడింది, రెండు పరుగులు అయితే చేసింది. రోజు చివరిలో జాక్ క్రాలీ ఇంకా బెన్ డకెట్ జోడైతే ఒక ఓవర్ అయితే వికెట్ పడకుండా అయితే బాగానే ఆడారని అయితే చెప్పుకోవాలి. రేపు ఇది ఇంగ్లాండ్ ఇండియాకి ఏంటంటే ప్లస్ వీళ్ళిద్దరు ఓపెనింగ్ వికెట్లో పిచ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఓపెనింగ్ వికెట్ తొందరగా తీస్తే మనకు చాలా ఉపయోగపడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి త్రీ డే మ్యా త్రీ డేస్ మ్యాచ్ అయిపోయిన తర్వాత ఎవరిది అప్పర్ హ్యాండ్ ఉందో అయితే ఇప్పుడైతే మనం చూసుకుందాము. ఇప్పుడు మ్యాచ్ సంబంధంలో ఉన్న సమబలంతో అయితే ఉందంటే ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టు అయితే ఉంది. ఇంగ్లాండ్కు రెండు పది పరుగుల ఆధిక్యం అంటే రెండు పరుగుల లీడే ఉంది. కానీ వాళ్ళ దగ్గర ఫ్రెష్ బ్యాటింగ్ లైనప్ ఉంది కాబట్టి వాళ్ళు మన ఇండియాకు సాధ్యమైనంత వరకు వాళ్ళని త్రీ హండ్రెడ్ లోపు ఆల్అవుట్ చేస్తే మనకు చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. కాబట్టి మన మన బౌలింగ్ అయితే అంత జ బుమ్రా మీదనే ఆధారపడి ఉంది. బుమ్రానే మనకు బ్రేక్ త్రూస్ అయితే ఇవ్వాలి. అతనికి తోడు ఆకాష్ దీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో అయితే అనుకున్న విధంగా అయితే వీళ్ళిద్దరు అయితే బౌలింగ్ చేయలేదు కాబట్టి సెకండ్ ఇన్నింగ్స్లో వీళ్ళిద్దరు కూడా బుమ్రాకి తోడిస్తే అతనితో వీళ్ళిద్దరితో పాటు జడేజా, వాషింగ్టన్ సుందర్ కూడా కొద్దిగా అత బుమ్రాకి సపోర్ట్ ఇస్తే మాత్రం ఇంగ్లాండ్ని తొందరగా ఆల్అవుట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది డే ఫోర్ పిచ్ కాబట్టి లార్డ్స్ గ్రౌండ్లో కొంచెం స్పిన్నర్లకు అయితే సపోర్ట్ ఉంటుంది కాబట్టి జడేజా, వాషింగ్టన్ సుందర్కి అయితే హెల్ప్ అయితే అవ్వచ్చు. ఇంగ్లాండ్ అయితే కొంచెం ముందంజలో ఉంది, ఎందుకంటే వాళ్ళు రెండు ఇన్నింగ్స్లో ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి చూడాలి ఎంతవరకు స్కోర్ వెళ్తుందో. డే ఫోర్ మ్యాచ్ యొక్క డిసైడింగ్ పాయింట్ అయితే అవుతుందన్నమాట. ఈ ఈ ఆల్మోస్ట్ ఈ డే ఫోర్లోనే మ్యాచ్ అయితే ఫిక్స్ అయిపోతుంది, ఎవరు మ్యాచ్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంగ్లాండ్ అయితే టూ హండ్రెడ్ ప్లస్ లీడ్, అంటే వాళ్ళు త్రీ హండ్రెడ్ని క్రాస్ చేసిందంటే వాళ్ళకి ఇంగ్లాండ్కి ప్లస్ పాయింట్. ఇండియాకి ఏంటంటే తొందర ఫస్ట్ సెషన్లలోనే మినిమం ఒక రెండు మూడు వికెట్లు తీసిరంటే మనం విజయ అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు టాప్ ఆర్డరే ఇంగ్లాండ్ బలం అనమాట. టాప్ ఆర్డర్ వికెట్స్ తొందరగా తీస్తే మనకు ప్లస్ పాయింట్ అనమాట. బెన్ డకెట్ కానీ, ఓలీ పోప్ కానీ, జో రూట్, ఈ మూడు మెయిన్ వికెట్స్ అనమాట. ఈ మూడు వికెట్లు ఎంత తొందరగా తీస్తే మన ఇండియాకి అయితే అంత ప్లస్ పాయింట్ కాబట్టి మెయిన్ ఈ మూడు వికెట్లు తీయడం మీద అయితే మనం దృష్టి పెట్టాలి. ఇంగ్లాండ్ని సాధ్యమైనంత తొందరలో మూడు వందల లోపే ఆల్అవుట్ చేస్తే మనకు ప్లస్ పాయింట్ ఉంది. మీకేమనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. KL రాహుల్ సెంచరీ ఎలా అనిపించింది అతని ఇన్నింగ్స్, అలాగే పంత్ గాయంతో గాయమైనా కూడా మంచిగా ఆడిండా, అతని బ్యాటింగ్ మీకు ఎలా అనిపించింది? ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా మ్యాచ్లో ఇప్పుడు ఎవరిది పై చేయి అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేపు డే ఫోర్ రివ్యూ కోసం డే ఫోర్ రివ్యూ మీకోసం ఉంటుంది కాబట్టి మా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు డే ఫోర్ రివ్యూ అయితే చూడొచ్చు. Thank you for watching. Please like, share and subscribe.